హాయ్ అండి, కారం బొరుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కారం బొరుగులు మనం ఒకసారిగా చేసి పెట్టుకుంటే నెలపాటు నిలవ ఉంటాయి. స్నాక్స్ బాక్స్లోకి పిల్లలకి ఇష్టంగా తింటారు బాగా. దానికోసం ముందు మనము మన ఛానల్గా ఫస్ట్ సారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి వీడియో కానీ. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కొన్ని బొరుగులు వేసుకొని క్రిస్పీగా అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ కళాయి పెట్టుకొని అందులో ముందు పల్లీలు వేయించుకొని బాగా క్రిస్పీగా అయ్యేదాకా పల్లీలు వేయించుకొని వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం తెల్ల వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. అవి ఫ్రై అయినాక కొంచెం కారము, పసుపు, సాల్టు, కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై అయినాక అందులో వేసుకొని కొన్ని కారాలు, పుట్నాల పప్పులు, కొంచెం పుట్నాల పప్పుల పొడి, ఒక నిమ్మకాయ పిండుకొని మొత్తం బాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. బొరుగులన్నీ పట్టేదాకా ఈ ఆయిల్ అంతా మొత్తం బాగా కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే అంతే, మన కారం బొరుగులు రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.